మెరుగైన సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ శాస్త్రీయ ఆలోచన పెంపొందించుకోవాలని స్ఫూర్తి ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కుంటోళ్ల యాదయ్య అన్నారు. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని కొండాపూర్ సంస్కృతి ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులతో స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న శాస్త్రీయ ఆలోచనతో సామాజిక మార్పు కోసం మనం కార్యక్రమాల పట్ల ఇంటరాక్టివ్ కార్యక్రమం గురువారం జరిగింది. ఈ మేరకు యాదయ్య మాట్లాడుతూ ప్రజలు తన స్వార్థంతో సామాజిక బాధ్యత నిర్మిస్తున్నారని, నేడు యువతలో శాస్త్రీయ ఆలోచన విధానం కొరవడిందని తెలిపారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో శాస్త్రీయ ఆలోచనతో చేపడుతున్న పది అంశాలను విద్యార్థులకు వివరించారు. అనంతరం సంస్కృతి కళాశాల N S S programme officer doctor Hariprasad మాట్లాడుతూ సామాజిక శ్రేయస్సు కోసం పనిచేస్తున్న సంస్థలతో ఎన్ఎస్ఎస్ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉందన్నారు. కార్యక్రమంలో స్ఫూర్తి ఆర్గనైజేషన్ సభ్యులు పరశురాం, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏం చేస్తాం? ఫంక్షన్ అయితే ఏం చేస్తాం? ఇంతకుముందు ఫంక్షన్ అయితే కొంచెం మన లిమిట్ ఉంటుండే, కొన్ని రకాలమైన వంటకాలు చేస్తుంది. ఇప్పుడు పెద్ద కృషి చేయాలనేది. ఇప్పుడు ఎనిమిదవ వాక్యం, ఆహారం వృధా వద్దు, అనాథుల ఆకలి తీర్చడం వద్దు. ఆహారం వృధా వద్దు, అనాథుల ఆకలి తీర్చడం వద్దు. ఇప్పుడు ఏం చేస్తాం? ఫంక్షన్ అయితే ఏం చేస్తాం? ఇంతకుముందు ఫంక్షన్ అయితే కొంచెం మన లిమిట్ ఉంటుండే, కొన్ని రకాలమైన వంటకాలు చేస్తుంది. ఇప్పుడు పెద్ద శాస్త్రీయ ఆలోచన అంటే శాస్త్రీయ ఆలోచన అంటే ఏంది తెలుసా? శాస్త్రీయ ఆలోచన అంటే అంటే ఈ మధ్యలో ఇది శాస్త్రీయ ఆలోచన అనేది చాలా మటుకు వినిపిస్తుంది. ఎందుకంటే మనము ఈ శాస్త్రీయ ఆలోచన అంటే చాలా మటుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ప్రజెంట్ పరిస్థితుల్లో కొన్ని మూస విధానాలు మూస విధానాలు అంటే గతంలో వాళ్ళు చేసిర్రు నేను చేయాలి, వాళ్ళు నడిచిర్రు నేను నడవాలి అనే విధానంలో నడుస్తూ పోతున్నాం. కానీ శాస్త్రీయ ఆలోచన అంటే వాస్తవాలకు దగ్గరగా ఆలోచించి నిజాలను, అంటే మనం నిజమైనటువంటి వా వాస్తవాలను గ్రహించి ముందుకు నడవడమే శాస్త్రీయ ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా అంటే మొన్న రీసెంట్గా ఒక చిన్న విషయం ఏంటంటే, మార్కెట్లో ఒక వ్యక్తి పోతుండు, అంటే మామూలుగా పూర్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి పోతుంటే ఒక ఆమె వస్తుంది. ఆమెను చూసి ఈ బయట కొంచెం జుంపలు ఉన్నాయి, కమ్మలు అనేది ఒక ఇద్దరు వ్యక్తులు యూత్ పోయి అతన్ని బెదిరించారు. ఏ ఏంద్రా ఏం సంగతి అమ్మాయిని అంటున్నావు అని. అంటే వీళ్ళు పక్కన వాళ్ళు ఏం చేస్తారు మార్కెట్లో?
అందరం రెగ్యులర్గా సార్ వాళ్ళతో కలిసి ఆర్గనైజేషన్లో వర్క్ చేద్దాం. నార్మల్లీ మేము ఎన్ఎస్ఎస్ డ్యూటీస్ చేస్తాం. ఇక సార్ వాళ్ళతో కొలాబ్ అయ్యి మనం నెక్స్ట్ టైంతో సార్ వాళ్ళకి హెల్ప్ చేసుకుంటా, సార్ అన్నట్టు ఆ, అన్నదానం కానీ ఏదైనా ఈవెంట్స్ కానీ పెద్ద ఈవెంట్స్ కానీ మనం అందరం వర్క్ చేద్దాం. సార్కి సపోర్టివ్గా ఉందాం. నెక్స్ట్ టైం నుంచి మీ కోఆర్డినేటర్ నెక్స్ట్ టైం నుంచి మేము మీతో వర్క్ చేసి అందరూ హెల్ప్ చేస్తాం.
ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, టెన్ మినిట్స్ టైం ఇవ్వండి. ఎందుకంటే సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీ ఉన్న సిటిజన్స్ మీరు. So remember, two hundred years struggle చేస్తే కానీ ఇండిపెండెన్స్ రాలేదు. మనం ఒక్కరు కంప్లీట్ మనం ఒక్కరు వెళ్ళి సొసైటీకి ఏదో చేసేయడం వల్ల సొసైటీ బాగుపడుతుంది అని హోప్స్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు విత్తనం ఈరోజు వేస్తే టెన్ ఇయర్స్ తర్వాత ఫ్రూట్స్ వస్తుంది. నువ్వు ఈరోజు ఇనిషియేషన్ తీసుకోవాలి. సో చాలామంది వెనకాల నుంచి నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటూనే ఉంటారు. సో పక్కన వాడు క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాడు. సో దాన్ని పట్టించుకొని కుండా నువ్వు వర్క్ చేసినప్పుడే డెవలప్ అవుతావు. సో మొన్న బతుకమ్మ రోజు కూడా జరిగింది. సో మన చరణ్ ఉన్నాడు, పాపం సిగ్గుపడుతున్నాడు ఒక ఇటుక పెళ్ళని తీసుకొని వచ్చి పెట్టాలంటే. సో ఎప్పుడు అది అందరూ న్యూ అయినప్పుడు. మనం అందరూ ఫ్రెండ్స్ అయ్యామనుకో మనకి సిగ్గుండదు. సిగ్గు మీన్స్ మనం పని చేయడానికి, మన ఇంట్లో ఎలా పని చేస్తామో మన అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోతాం.
పని చేయనీకి.
మన చుట్టూ పది మంది ఉన్నారనుకో మనం వర్క్ చేయడానికి we are very much happy. మనమే ఉన్నామనుకో భయంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ముప్పై నలభై మంది ఉన్నాం, మనం వెళ్ళామనుకో అవతలోడు భయపడాలి. అర్థమవుతుందా? మనం భయపడాల్సిన పని లేదు. Next time minimum ten to fifteen members వచ్చి స్పీచ్ ఇవ్వాలి ఇక్కడ. See, I'm also I struggled a lot from sixth class itself. Sixth class నుంచి ఎలక్ట్యూషన్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే టెన్త్ క్లాస్లో ప్రైజ్ వచ్చింది. అంటే ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్ చేశా. అలా అని సిక్స్త్ క్లాస్లోనే వదిలేయలేదు, రాలేదని ప్రైజ్. సెవెంత్ క్లాస్లో వదిలేయలేదు, ఎయిత్ క్లాస్లో వదిలేయలేదు, నైన్త్ క్లాస్లో వదిలేయలేదు. అప్పుడు ప్రైజ్ వచ్చింది కాబట్టి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను నేను. సో మీరు కూడా కంపల్సరీ ఒక రైట్ పొజిషన్లో ఉంటారు. You whatever you can able to do for the society. కింద చెత్త పడేస్తున్నాడు, వెయ్యకు అని చెప్పు ఒకసారి, ఏమవుతుంది? ఒకసారి వినకపోతే పదేసారికి వింటాడు. So do it lot. Thank you very much sir, Yadagiri sir. So not only Yadagiri sir, ఇలాంటి హోల్ హార్టెడ్ మైండ్ సెట్ ఉన్న ప్రతి ఆర్గనైజేషన్తో మనం కలిసి పనిచేద్దాం. సో ఈ నవంబర్ సెవెంత్ మనం రెడ్ క్రాస్తో సొసైటీతో టైఅప్ అయ్యాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం సెవెంత్ తారీఖు. సో మీ కోఆపరేషన్ కూడా ఉండాలి సార్. సో మీ కోఆపరేషన్ ఉండాలి. The same way డెఫినెట్లీ సార్ చెప్పినట్టు ఈ రోడ్డు మీద ఉండే హోల్స్ని పూడవడం, స్కూల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండే పూర్ పీపుల్కి కొద్దిగా హెల్ప్ చేయడం. So remaining education, right to education, రాజ్యాంగం గురించి పది మందికి చెప్పడం, మూఢనమ్మకాలు కొంచెం పాసిబిలిటీ ఉన్నంత వరకు మనం కూడా ఫాలో అవ్వకుండా ఉండడం, అలాంటివి చేద్దాం. సరేనా? Put your hands together, make this one as an a grand success. Okay, thank you very much.
అందరికీ ఇప్పుడు మీ సహకారం అయితే ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరు ఏదన్నా సరే సార్తో కాంటాక్ట్ అవుతారు, సార్ గ్రూప్ క్రియేట్ చేస్తారు. గ్రూప్లో ఉండి మా నుంచి మేము అప్డేట్ చేస్తుంటాం. మీరు గిన మీ ఒపీనియన్స్. ఇంకోటి ఏంటంటే ఎవరు కానీ సైలెన్స్ అంటే నేను ఇప్పుడు ఈయనే ఉన్నాను నాకు అని నేను ఇట్లనే ఉంటా అనేది, నేను గిన ఒకప్పుడు ఏంటంటే క్లాస్లో భయపడేవాడిని. అంటే ఏదున్నా కానీ షేర్ చేసుకునేవాడిని కాదు. అంటే అది ఏమైపోతుందంటే మనం ఈ దాకా ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది సర్కిల్లో. అంటే మనం అయినా సరే వచ్చిందో రాదో దాన్ని షేర్ చేసుకోవడం కానీ డిస్కషన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అవునా కదా? కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరు మాట్లాడే విధంగా ప్రయత్నం చేయండి. ముందుకు ఇంకా మీరు సామాజిక మంచి చైపత్యాన్ని సాధించి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.